ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రాహు గ్రహము ఏ రాశులలో ఉంటే, ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారు, ఇది మనకి మేషం నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులలో రాహు జన్మ జాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. కాకపోతే ఫస్ట్ మనకేంటంటే రాహు గ్రహం అసలు ఏం రిప్రజెంట్ చేస్తుంది, ఏం సిగ్నిఫై చేస్తుంది, రాహు యొక్క కారకత్వాలు ఏంటి, రాహు ఏ రాశులలో ఉచ్చనొందుతారు, నీచనొందుతారు, అండ్ కొన్ని ఫ్రెండ్లీ హౌసెస్ ఉంటాయి, అంటే మిత్రక్షేత్రాలు ఉంటాయి. సో అలాంటి హౌసెస్ లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జనరల్ గా మనకి రాహు కారకత్వాస్ ఏంటి అంటే రాహు ఆ వాయుతత్వం గల గ్రహం అన్నమాట. యాక్చువల్ గా మనకి ఇది ఆకాశంలో మనకి తొమ్మిది గ్రహాలు అంటే ఆ రవి నుంచి శని వరకు ఏడు గ్రహాలు అండ్ మిగతా యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో, ఈ గ్రహాలతో మనము కంపేర్ చేసుకుంటే ఇవి కంటికి కనిపించే గ్రహాలు. కాకపోతే మనకి రాహు అండ్ కేతు కలి కలిపి మనకి ఛాయాగ్రహాలు అన్నమాట. అంటే మనకి నార్మల్గా ఆకాశంలో కనపడవు. సో కనపడకపోయినా కూడా లేనిది ఉన్నట్టుగా చూయించడమే రాహు కేతు గ్రహాల యొక్క విశిష్టత అన్నమాట. అండ్ ఇవి ఈ రెండు గ్రహాలు మనం స్పెసిఫిక్ గా ఈ వీడియోలో రాహు గురించే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ రాహు గ్రహం ఏంటి అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడము, భ్రమలో పెట్టడము, భయాలు కల్పించడము, ఇలాంటివన్నీ కూడా రాహు కారకత్వాల కిందికి వస్తాయి. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మోడర్న్ టెక్నాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బూమ్ అవుతుంది కదా. ఈ వర్చువల్ రియాలిటీ, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎంత మనము పై స్థాయిలోకి వెళ్తున్నా కొద్దికి చూసుకుంటే మనకి రాహు అంత ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ రాహు ఏ భావాలలో ఏ రాశులలో ఉంటే ఛాయాగ్రహం కాబట్టి తనకంటూ ఒక స్పెసిఫిక్ ఆకారం అలాంటివి ఉండవు కాబట్టి ఏ రా ఏ రాశిలో ఉన్నా ఏ భావాలలో ఉన్నా వాటి యొక్క నేచర్ని ఆ, తీసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గురుగ్రహంతో కలిసి ఉందనుకోండి, ఆ గురుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు గురు కారకత్వాలు ఏంటి, గురు లక్షణాలు ఏంటి, దాన్ని బట్టి రాహు కూడా తనని తాను మార్చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఏ రా ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ యొక్క కారకత్వాన్ని రాహు తీసేసుకు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రాహుకి జనరల్ గా ఫుల్ బాడీ ఉండదు అనమాట, పొట్ట భాగం వరకే ఉంటుంది. అండ్ కేతువుకి వచ్చేసరికి ఏంటంటే పొట్ట నుంచి కింది భాగం వరకు అంతా కూడా కేతు గ్రహం కిందికి వస్తుంది. జనరల్ గా మనకి క్లాసిక్స్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సర్పగ్రహాల కిందికి కూడా మనకి రాహు కేతుని విభజించడం జరిగిందనమాట. ఇప్పుడు అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో కనుక మూవ్ అవుతాయి, అంటే నార్మల్ గా సంచారం చేస్తూ ఉంటే కనుక రాహు కేతు గ్రహాలు మాత్రము వక్రిగతిలో సంచారం చేస్తూ ఉంటారన్నమాట. అంటే మనకి గత జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ రాహు కేతు ప్లేస్మెంట్ ని బట్టి మనం మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తడానికి కారణం అవుతాయి అన్నమాట. రాహు అండ్ కేతు రెండు గ్రహాలు కూడా. అందుకనే మనకి జన్మ జాతకం గనక మనము దగ్గర నుంచి పరిశీలించినట్లయితే కనుక కొన్ని సాఫ్ట్వేర్స్ ప్రకారము అక్కడ ఒక చిన్న ఆర్ అని ఆర్ అనే లెటర్ రాసి ఉంటుంది, లేదా కొన్ని సాఫ్ట్వేర్స్ లో ఏంటంటే బ్రాకెట్స్ లో వేసి పెడతారనమాట. సో దీనికి అర్థం ఏంటి అంటే వక్రిగతిలో మూవ్మెంట్ ఉంటుంది, రెట్రోగ్రేడ్ మోషన్ లో మూవ్మెంట్ ఉంటుంది ఈ రాహు కేతు గ్రహాలకి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా రాహు జనరల్ గా ఏం చేస్తుందంటే ఎక్కడ ఉంటే అక్కడ తనను తాను మార్చుకుంటుందని చెప్పాను కదా, యాంప్లిఫై చేసే లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ చేస్తూ యాంప్లిఫై చేస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి రాహు వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే అడిక్షన్స్. అడిక్షన్ అది జనరల్ గా వ్యసనాలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. ఒక వ్యక్తికి వ్యసనాలు స్మోకింగ్ అవ్వచ్చు, లేకపోతే మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, బయట తిరగడానికి ఎక్కువ, అంటే ఒక రకమైన వ్యసనం అనేది ఉంటుంది కదా, అదంతా కూడా రాహు కిందికి వస్తుంది. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా రాహు కన్సిడరేషన్ లోకే వస్తుంది. అంటే మనకి సొసైటీలో నార్మల్ గా ఏవైతే మనము యాక్సెప్ట్ చేయని సిచ్యువేషన్స్ ఉంటాయో, యాక్సెప్ట్ చేయని థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా రాహు కేతు ప్రభావంలోకే వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్కాండిల్స్. కొన్నిసార్లు మనము మనీ లాండరింగ్ స్కాండిల్స్ జరగడం చూస్తూ ఉంటాము, లేకపోతే అనుమానాస్పదమైన స్థితిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా. ఇవన్నిటికీ కూడా రాహు కారణం అవుతారు. ఎక్కడో ఒక చోట వీళ్ళకి రాహు, కొన్ని గ్రహాలు రాహు నక్షత్రంలో ఉండడం కానీ, రాహు యొక్క వీక్షణ పడడం కానీ, లేకపోతే రాహు చేత వేరే గ్రహాలు కలిసి ఉండడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అండ్ మన కర్మలు, గత జన్మలో మనం చేసుకున్న ఆ చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నిటికీ కూడా మనకి కర్సెస్ అని చెప్తూ ఉంటాం. అంటే శాపాలు. ఆ అవి పితృశాపాల కిందికి వస్తున్నాయా, మాతృశాపాల కిందికి వస్తున్నాయా, స్త్రీ శాపం కిందికి వస్తుందా, ఇవన్నీ కూడా రాహుకేతు యాక్సెస్ లో గనక వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఈ కర్సెస్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్ గా రాహు వృషభ రాశిలో ఉచ్చనొందినట్టు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు. కొన్ని క్లాసిక్స్ ఏంటి అంటే మిథున రాశిలో కూడా ఉచ్చనొందుతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ పవర్ అనేది ఎక్కువ రాహుకి ఆ పలానా రాశులలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నీచనొందేది మాత్రము వృశ్చిక రాశి అని కొన్ని రాశులు వాళ్ళు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుసు రాశి అని చెప్పేసి కొన్ని రాశులు చెప్తూ ఉంటాయి, కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి అంటే జనరల్ గా భూతత్వ రాశులు ఏవైతే ఉంటాయో వృషభ రాశి, మనకి కన్యా రాశి, మకర రాశి, ఇలాంటి రాశులలో రాహు చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహుకి ఆబ్సెషన్ ఉంటుంది, ఏదైనా సాధించాలంటే భౌతిక ప్రపంచం పైన ఆసక్తి ఎక్కువ ఉంటుంది, మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ భా ఈ పర్టికులర్ రాశులు ఏవైతే చెప్పానో భూతత్వ రాశులు, దాంట్లో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తుంటుంది. మెడికల్కి వచ్చేసరికి ఏంటంటే మనము ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం, అంటే సిరప్స్ తీసుకుంటాం, టానిక్స్ తీసుకుంటాం కదా, బ్రౌన్ కలర్ బాటిల్స్ లో ఉంటాయి, అవన్నీ కూడా రాహు కిందకే వస్తాయి. ఫార్మస్యూటికల్ బిజినెస్ అంతా కూడా రాహు కిందకే వస్తాయి. కెమికల్ ఇండస్ట్రీ, కెమికల్ ఇంజనీర్స్, లేకపోతే మనకి aerospace engineers, aeronautical engineers, space కి రిలేటెడ్ అంటే మనకి నాసా ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఇస్రో, ఇలా వర్క్ చేసే ఇలాంటి ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా రాహు ఒక ఎనర్జీ చాలా ప్రామినెంట్ గా ఉండడానికి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది బేసిక్ కారకత్వాస్ అన్నమాట. రాహు మేషరాశిలో ఉన్నా లేకపోతే రాహు లగ్నంలో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభ రాశిలో ఉంటే, ద్వితీయ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో నేను మీకు వివరిస్తాను. రాహు ధనుసు రాశిలో ఉన్నట్లయితే గనక జనరల్ గా ధనుసు రాశి ఏంటంటే చాలా ఇండివిజువల్ గా ఉండే ఒక నేచర్ కలిగిన రాశి అన్నమాట. అంటే ధనుసు రాశి వాళ్ళు స్వతహాగా చాలా ఇండివిజువల్ గా ఉండడము, ఫ్రీడమ్ ఎక్కువ కోరుకోవడము, ఆ అంటే కట్టి పారేయలేరు అనమాట బేసికల్ గా ధనుసు రాశి వాళ్ళని. వాళ్ళ ఆలోచన విధానం కూడా చాలా హైఫై ఆలోచన ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆ చాలా ఆప్టిమిస్టిక్ గా ఉంటారు. అంటే ఏదైనా నేను సాధించగలను, ఎంతటి కష్టమైనా సరే నేను సాధించగలను, ఛేదించగలను అనుకునే ఒక నేచర్ ఉంటుంది. అడ్వెంచర్స్ ఎక్కువ చేయడానికి ఇష్టపడుతుంటారు, దూరదేశ ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతుంటారు, ట్రావెలింగ్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు ధనుసు రాశి వాళ్ళు. ఒక రెబెల్ నేచర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది అనమాట. అంటే యాక్టివిస్ట్ మనం చూస్తూ ఉంటాం కదా, సోషల్ యాక్టివిస్టులు ఉంటారు కొంతమంది, రెబేలియన్ నేచర్ అయితే ఉంటుందో ఇక్కడ కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో రాహు ధనుసు రాశిలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే ధర్మాన్ని ఫాలో అవుతుంటారో ఆ ధర్మానికి సంబంధించి మీకు బోలెడన్ని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అంటే వ్యతిరేకంగా క్వశ్చన్స్ అన్నమాట, రాంగ్ క్వశ్చనింగ్ చేస్తూ ఉంటారు. గురువుల పట్ల మీకు అంతగా మక్కువ ఉండదు, అంటే ప్రతిదీ కూడా మీరు తప్పులంచి చూపించడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రాహు సొసైటీకి అనుకూలంగా ఉండే ఒక నేచర్ ని ఎప్పుడు కూడా ప్రదర్శించడు. సొసైటీ ఏదైతే యాక్సెప్ట్ చేయకుండా ఉంటుందో వాటిని ఎక్కువ డిస్ప్లే చేస్తూ ఉంటాడు. కాబట్టి ధనుసు రాశి ఏంటంటే మనకి కొద్దిగా మారల్స్, ఎథిక్స్ ఇట్లాంటివి ఎక్కువ ఉండే రాశిగా చెప్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ రాహు వచ్చేసరికి కొద్దిగా అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే వీళ్ళు ఒకానొక స్టేజ్ వచ్చేసరికి వీళ్ళు ఏదైతే ధర్మాన్ని ఫాలో అవుతుంటారో, ఏదైతే మతాన్ని ఫాలో అవుతూ ఉంటారో కొద్దిగా దానికి భిన్నంగా కూడా చేంజెస్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా క్రిస్టియన్ మతంలో ఉన్నారనుకోండి, వాళ్ళకి సడన్ గా హిందూ ధర్మం పైన ఇంట్రెస్ట్ పెరగడము, అంటే వాళ్ళు స్వతహాగా మారకపోయినా ధర్మాన్ని వాళ్ళ మతాన్ని మారకపోయినా ఆ ఫిలాసఫీకి సంబంధించిన బుక్స్ చదవడము ఇలాంటివి చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే మనకి మన హిందూ సనాతన ధర్మంని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఇతర మతాల స్క్రిప్చర్స్ ని కూడా చదవడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ ఫారెన్ వాళ్ళతోటి ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతుంటాడు, ఫారెన్ ప్లేసెస్ కి ఎక్కువ వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట. హై అడ్వెంచర్స్ అంటే మనకి కొద్దిపాటిగా ఆ మనకి కొండల పైనుంచి దూకి ప్రదర్శనలు చేస్తూ ఉంటూ ఉంటారు. పారాగ్లైడింగ్, పారాసైలింగ్, బంగీ జంప్స్ అలాంటివి అడ్వెంచర్స్ ఉంటాయి కదా. ఇక్కడ రాహు ధనుసు రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఒక హై లెవెల్ నుంచి కిందికి దూకే లాంటి సిచ్యువేషన్స్ అన్నమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే లైఫ్ లో కూడా ఒకానొక స్టేజ్ లో ఒక హై లెవెల్ నుంచి కింద పడిపోవడము, అంటే ఫైనాన్షియల్ గా పడిపోవచ్చు, రిలేషన్షిప్స్ లో పడిపోవచ్చు, అలాంటి సిచ్యువేషన్స్ కూడా రాహు ధనుసు రాశిలో ఉన్నప్పుడు క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి సిచ్యువే జన్మజాతకంలో మీకు గనక రాహు ధనుసు రాశిలో ఉండి వాటి యొక్క దశ అంతర్దశలో వచ్చినప్పుడు గనక మీరు స్పెసిఫిక్ గా ఏం చేసుకోవాలి అంటే ప్రతిరోజు కూడా ఆ ఏదన్నా ఒక ఫిలాసఫీకి సంబంధించి, అంటే మీరు ఏదైతే ధర్మాన్ని ఫాలో అవుతారో ఆ ధర్మానికి సంబంధించి కనీసం ఒక చాప్టర్ ఖచ్చితంగా మీరు చదివే అలవాటు చేసుకోవాలి. వీలైనంత మట్టుకు బుక్స్ తో ఎక్కువ కనుక మీరు స్పెండ్ చేస్తే, టైం స్పెండ్ చేస్తే మీకు కొద్దిపాటిగా జ్ఞానం పెరగడానికి, మీరు ఏది చేసినా సరే మీకు అనుకూలంగా ఉండడానికి, గురువుల పట్ల కొద్దిగా ఆ రెస్పెక్ట్ఫుల్ గా ఉండడము, గురువులని ఆద ఆదరించడము, వాళ్ళని వ్యతిరేక దృష్టితో చూడకుండా ఉండడము, నోటికి ఏది పడితే అది వచ్చి మాట్లాడడము, ఇలాంటివి చేయకుండా ఉన్నట్లయితే మీకు రాహు ధనుసు రాశిలో ఉన్నప్పుడు మంచి రిజల్ట్స్ ఇస్తాయి. మీరు ప్రతిరోజు కూడా ఒక నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గనక మీరు జపించినట్లయితే గనక ఈ రాహు ధనుసు రాశిలో ఉన్నప్పుడు మీకు ఇతరేతర ఆలోచనలు లేకుండా ధర్మబద్ధమైన ఆలోచనలు చేయడానికి, ధార్మికంగా ఉండడానికి మీకు మంచి గైడెన్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.